చెప్పింది ఏంటంటే, మా మార్కెట్లో 5 సంవత్సరాల నుండి ఎండల వానల మేము బతుకుతున్నాము. మాకు రూమ్ అయిన తర్వాత కూడా ఇస్తారని ఇదివరకు ఆశపడ్డాము. బురదలలో కూర్చుంటున్నాము, నీళ్ళలో కూర్చుంటున్నాము సారు. ఇప్పటికి మాకు ఇంకా కరికిలని ఇస్తలేరు. మేము ఏం చేస్తున్నామో మాకే అర్థం కాకుంటున్నది. అయ్యా మిమ్మల్ని వేడుకున్నది ఏంటిదంటే, మా మార్కెట్ మమ్మల్ని చేరదీసి మమ్మల్ని కూర్చోబెట్టి మా దగ్గరికి వచ్చి మాకు మంచి ఏందో చెడేందో చెప్తలేరు. ఎవరిది వాళ్ళే మాట్లాడుతున్నారు. ఎప్పుడు మున్సిపాలిటీ ఆఫీసు కమిషనరు ఈ లీడర్లతోని మేమేం మాట్లాడలేకపోతున్నాం సారు. మా ప్రజల సంగతి చూడు, ముసలోళ్ళ ఉన్నావు, ముడిగల్లో ఉన్నావు, ఇక్కడ ఈ వాతావరణం అంతా వేరే రకంగా ఉన్నది సారు. మీరు ఏం మాట్లాడతారో ఏం చేస్తారో మీరు వచ్చి మా దగ్గరికి వచ్చి మా పరిస్థితి ఏందో చూసి మమ్మల్ని గమనించి మా కోసం మీరు ఏం చేస్తారో చేయండి సారు. మేము ఎవరిని ఏమి మాట అంటలేము. ఆయా ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇదే సంఘటన జరిగింది. ఈ ఎమ్మెల్యే మా కంటికి కూడా కనవలేదు. మా మార్కెట్ కోసం పట్టించుకునేటోళ్ళు కూడా లేరు. మేము ఏదన్నా బాధ వచ్చినప్పుడు పోతానో వస్తాను, అంత వించే కానీ మాకేం సాయం చేస్తలేరు, మమ్మల్ని చేరదీస్తలేరు. మేము రోడ్ల మీద కూర్చుంటే పోలీసు వాళ్ళు ఎల్లగొడతాండ్రు, గిరా మన ఆటోల వాళ్ళు ఎల్లగొడతాండ్రు. మాకు ఇబ్బంది అవుతుంది, యాక్సిడెంట్లు అవుతున్నాయి, మీరు రోడ్ల మీద కూర్చోవద్దని పోలీసు వాళ్ళు కర్రలు బట్టి మమ్మల్ని బెదురుతారు. మాకు ఏం మాట్లాడాలన్నా మాకు అర్థమవుతలేదు సార్. మేము రోడ్డు మీద ఎట్లా బతుకుతాం? మేము ఎట్లా బతకాలి? మేము కిలో బియ్యం తెచ్చుకునేటోళ్ళం, మేము ఏ రకంగా బతకాలి? మేము ముసలోళ్ళమైనా, నేను అప్పుడు కూడా ఇలా చెప్పిన, ముసలోళ్ళమైనా ముడుగోళ్ళమైనా కిలో బియ్యం తెచ్చుకొని బతికే పరిస్థితి ఉన్నది మరి ఈ మార్కెట్లో. ఈ మార్కెట్ బంద్ అయితే మేము మా పరిస్థితి ఏంది? ఆయన బంగ్లాలు కట్టమనలే, మేము భవంతులు కట్టమనలే, మా మార్కెట్ మాకు ఇవ్వమని మేము ఎప్పుడు మేము కవర్ల కిందనైనా ఉండి మేము బేరం చేసుకొని బతకటంలో సార్. మాకు ఇంతకు మించి మాకేం తెలియదు. మా మార్కెట్ మాకు ఇంత అంతే సార్. ఏ లోని లేకుండా మాట్లాడి మీరు వచ్చి మీకు సమస్య ఇది అమ్మని మాకు వచ్చి మాట్లాడి మమ్మల్ని సమాధానించుకుంటేనే ఇది మీరు ఏదైనా మీరు వచ్చి మాతో మాట్లాడండి సార్. ఇక మీకు నమస్కారాలు చెప్తాను. ఇంతవరకుతోనే ఆపేయండి. ఇక మమ్మల్ని కాదని అంటే మాత్రం మార్కెట్ అంగే కాదు, ఈ బెల్లంపల్లి మొత్తం వేరే రకంగా తయారవుతుంది సార్. ఇక ఇంతకు మాట్లాడే ఓపిక నాకు లేదు. నాకు షుగర్ ఉన్నది సార్, బీపీ ఉన్నది, నేను ఎక్కువ మాట్లాడలేను. మాట్లాడాలంటే మంచిగానే మాట్లాడతాను సార్.
అందరికి కలిసి ఉన్నారు. కొత్త వాళ్ళ పక్క పాత వాళ్ళని కూర్చోబెట్టాలి. పాత వాళ్ళకి ఇచ్చి కొత్త వాళ్ళకి లేదంటే వెనకడుకుని నమ్ముతాను మరి జనాలు. మరి ఏడికి పోతారు సార్? ముసలోడు ఉన్నాడు, ముదిరోడు ఉన్నాడు, గుడ్డోడు ఉన్నాడు, చెవిటోడు ఉన్నాడు. వాడు కిలో బియ్యం తెచ్చుకొని పిల్ల పిల్లలు చదువుకుంటాడు. వాడు ఏడ పోతాడు? ఇంత కిరాయి ఎట్లా కడతారు? ఈ కిరాయి కట్టడానికే, కిలో బియ్యం తెచ్చుకోవడానికే కష్టం. 3600 అంటే 6000 అంటే కిరాయి ఏడ ఎట్లా కడతారు? ఏడికెళ్ళి కడతాడు ముసలోడు? ఏడికెళ్ళి కడతాడు? ఎట్లా బతుకుతాడు? ఎట్లా తింటాడు? రోగం వస్తే, నొప్పి వస్తే ఎట్లా బతుకుతాడు? ఏడికి పోతాడు?
వాళ్ళకు అందరికీ ఇవ్వాలి. మరి వాళ్ళకేమో ఇచ్చి వీళ్ళకేమో ఇయ్యలేదంటే మరి వాళ్ళు ఎట్లా బతుకుతారు? అందరు పని చేసుకొని బతికేటోళ్ళే కదా. అందరికి ఇవ్వాలి, అందరికి ఇవ్వాలి.
కాడు లేదు, ఏం లేదు. ముసలోడు ఉన్నాడు, ముదిరోడు ఉన్నాడు, గుడ్డోడు ఉన్నాడు, చెవిటోడు ఉన్నాడు. వాడు అమ్ముకొని కిలో బియ్యం తెచ్చుకొని
లీడర్లు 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 చూసుకుంటే సరిపోతుందా? లీడర్లు లీడర్లు లీడర్.
ముసలాయన ఉన్నాడు, ఏడికి?